Khammam Congress ticket ఆ పార్టీ సీనియర్ నేత ఎండి జావేద్కు ఇవ్వాలని పలువురు నాయకులు కోరారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు దుర్గా ప్రసాద్కు నాయకులు వినతిపత్రం అందించారు. నేలకొండపల్లి మండలానికి చెందిన ముస్లిం మైనారిటీ వర్గం నేతలు రఘునాథపాలెం మండల నాయకులు జావేద్కు MP టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుగా నిలిచిన నాయకులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని వారు సూచించారు. MP టికెట్ లేదా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి ఇవ్వాలన్నారు.
అన్న కొద్ది దగ్గర రండి అన్న అందరు. నాయన వెనక్కి జరిగినా
నువ్వు వచ్చి నీకు ఉంటుంది ముందుకు వచ్చు.
నాకు సార్.
రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జావేద్ గారికి సముచిత స్థానం కల్పించాలి. జావేద్ గారికి సముచిత స్థానం.
మహమ్మద్ జావీద్ గారు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా వండుకుంటూ, పీసీ మెంబర్గా వండుకుంటూ గత 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడి పనిచేశాడు. ఎక్కడ వరంగల్ మీటింగ్ కానీ, ఖమ్మంలో అక్కడ వేరే ఏ మీటింగ్లో అన్నా బస్సులు పెట్టి ఖర్చుతో కూడుకున్న పని అన్నీ చేసుకుంటూ వచ్చాడు. గత ప్రభుత్వంలో మంత్రి గారి హయాంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ జెండా పట్టుకొని బయటికి వెళ్ళడానికి భయపడిన రోజుల్లో కూడా రఘునాథపాలెం మండలానికి వచ్చి ఒక్కొక్క ఊరికి 10 సార్లు తిరిగి తయారు చేసి కార్యకర్తలను పిలిచి నేనున్నాను మీకంటూ అందరినీ మహిళలను తీసుకొని ఇంత కష్టపడి చేసినా కూడా ఇంతవరకు గుర్తించకపోవడం బాధాకరమైన విషయం. కాబట్టి అతనికి సముచిత స్థానం కల్పించాలని, రాష్ట్ర స్థాయి కానీ ఎక్కడ వచ్చే MP టికెట్ కానీ ఇవ్వాలని మా రఘునాథపాలెం మండలం నుంచి మేమంతా కోరిక, మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తల కోరిక, అభిమతం కూడా తెలియజేస్తున్నాం.
tummala namanageswararao గారికి అధిష్టానం టికెట్ ఇవ్వటం వల్ల జావేద్ గారు మనస్ఫూర్తిగా ముందుండి కార్యకర్తలందరినీ ముందు దోసి జావేద్ గారు సహకరించారు. కాబట్టి రాబోయే నామినేటెడ్ పోస్టులో కానీ ముందు జరగబోయే ఎలక్షన్లో జావేద్ గారికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ కాంగ్రెస్ పార్టీ అభిమానిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పార్టీ ఏది ఎవరికి ఏది ఇచ్చినా శిరసావహిస్తూ ముందు పనిచేస్తూ జావేద్ గారికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఇంటింటికి తిరిగి ఆయన కూడా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసినప్పుడు కూడా ఆయన కూడా మాకు జెండాలు పట్టుకొని మేము కూడా టోపీలు వేసుకొని మంగ్యదండ నుంచి రంగనాథపాలెం దాకా మేము కూడా పాదయాత్ర చేయగలిగినాం. ఆ జాగిరి గారికి ఇంకా అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. గతంలో కూడా ముఖ్యమంత్రి జనవరి 6వ తారీఖు కూడా నేను స్వయంగా ముఖ్యమంత్రి కలవగలిగినాం. మేము జాగిరి గారికి కూడా ఒక ఎమ్మెల్సీ పోస్టు కావాలని మేము కూడా కోరటం జరిగింది. అయితే నాకు మంత్రి గారే అన్నారు, ముఖ్యమంత్రి గారు, నువ్వు జాగిరి గారి నుంచి ఏమైనా రికమెండేషన్ చేస్తున్నావా నాయకనే అన్నాడు. నాకు అవునండి, కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వ్యక్తి, అతను అటువంటి వారిని అవకాశం కల్పించాలని నేను కూడా అప్పుడు చెప్పడం జరిగింది.
అయితే ముఖ్యంగా జెండాపడ్డ కార్యకర్త కాకుండా ఫస్ట్ నుండి 10 సంవత్సరాల నుండి ఎవరూ లేనప్పుడు, అందరూ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మహమ్మద్ జాబీద్ గారు ఒక్కడే జిల్లాలో కానీ మండలంలో కానీ చాలా కష్టపడ్డందుకు ఆయన్ని గుర్తించి ముందు ఆయనకి ఇవ్వండి టికెట్, తర్వాత కార్యకర్తలు కానీ ముందు ఆయనకి ఇవ్వండి టికెట్. ఎందుకంటే ఎవరు రాని పక్షంలో, అసలు జెండా పట్టుకోని పక్షంలో జావేద్ గారు అందరినీ కూడగొట్టి సమయంగా ఎంతో ధర్నాలు కానీ, రాష్ట్ర రూపాలు కానీ, ఎన్నో బస్సులు పెట్టడం కానీ, ప్రతి కార్యక్రమాన్ని హైదరాబాద్ నుండి ఎంతో రాహుల్ గాంధీ అప్పుడు కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఫస్ట్ నుండి జెండా మోసుకుంటూ జనాన్ని కూడగడుతూ జావేద్ గారు చాలా కష్టపడడు. జావేద్ గారికి ఖచ్చితంగా టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు.
నా పేరు రెంటాల ప్రసాద్, రఘునాథపాలెం మాజీ సర్పంచ్ని, ప్రజెంట్ ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిని. మన మహమ్మద్ జావేద్ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం కాకుండా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎనలేని కృషి చేశారు. మమ్మల్ని అందరినీ కూడా ఆ పార్టీ వైపు నడిపించి అన్ని విధాలుగా ఆర్థికంగా అన్ని రకాలుగా ఆదుకొని ప్రోత్సహించడం జరిగింది. అట్లాంటి వ్యక్తికి ఖమ్మం లోకల్ MP టికెట్ ఇస్తే మంచిదని మా